Hello, welcome to my channel. ఇవాల్టి బెస్ట్ అండ్ టేస్టీ రెసిపీస్ మామిడి తాండ్ర. ఈ సీజన్లో దొరికే మామిడి పండ్లతోటి మామిడి తాండ్ర చేసుకోండి. ఒకటి తిని ఆగలేరు, రెండు మూడు తినేస్తారు. మామిడి పళ్ళ సీజన్లోనే మామిడి పళ్ళ టేస్ట్ని ఎంజాయ్ చేయగలం. ఇలా మామిడి తాండ్ర చేసుకుంటే సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చు. మామిడి తాండ్ర తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బేనీసాతో మామిడి తాండ్ర చేయబోతున్నాము. మామూలుగా కలెక్టర్ కాయలు కూడా తీసుకుంటారు బయట అమ్మేవాళ్ళు. మనం ఈరోజు బేనీసాతో చేస్తున్నాము. ఇలా అన్నింటినీ ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. దీన్ని మిక్సీ వేసుకోవాలి మెత్తగా. మ్యాంగోని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మ్యాంగోస్ని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను పేస్ట్ లాగా చూడండి. మందపాటి గిన్నెలో తీసుకోండి. పలచని గిన్నెలో అయితే అడుగు అంటుకుంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. దీంట్లోకి మ్యాంగో తీపును బట్టి షుగర్ వేసుకోండి. నేను కేజీ కొంచెం ఎక్కువనే ఉంటుంది మామిడి పండు, వంద గ్రామ్ చక్కెర వేసుకుంటున్నాను. ఇలా కలుపుతూనే ఉండాలి. డయాబెటిక్ ఉన్న వాళ్ళు షుగర్కి బదులు బెల్లాన్ని వాడుకోవచ్చు. పంచదారకు బదులు తురుముకున్న బెల్లాన్నైనా వాడచ్చు. ఇలా కలుపుతూనే షుగర్ కరిగిపోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. పది పదహైదు నిమిషాలకంతా మామిడి తాండ్ర రెడీ అయిపోతుంది. దొప్పు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది మామిడి తాండ్రకి. ఈ స్టేజ్లో స్వీట్ చూసుకొని మీకు ఇంకా కొంచెం స్వీట్ కావాలంటే చక్కెర వేసుకోండి. దీని ప్లేస్లో బెల్లమైనా వేసుకొని చేసుకోండి. అంటే ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ప్లేట్ తీసుకొని రెండు చుక్కలు నెయ్యి వేసుకోవాలి. ప్లేట్ అంతా నెయ్యి అప్లై చేసుకోవాలి. తాండ్రాన్ని దీంట్లో వేసుకోవాలి. మామిడికాయ గుజ్జుని వేసుకో ఇలా అంటే ప్లేట్ అంతా వచ్చేస్తుంది. ఇలా ప్లేట్ అంతా పలచగా ఇలా అప్లై చేసేయాలి. ఇలా మనకి ఎన్ని ప్లేట్కి వస్తే అన్ని ప్లేట్కు వేసి పెట్టేయాలి. రెండు రోజులు మామిడి తాండ్ర ఫ్యాన్ గాలికి పెట్టాను. ఎంత బాగా ఎండిందో చూడండి.
మామిడి తాండ్ర ఇలా అడ్జస్ట్ కాడ ఇలా తీసుకొని ఇలా చిన్నగా ఇలా ఇలా స్లోగా ఇలా తీసుకుంటే నీట్గా ఇలా వచ్చేస్తుంది. పేపర్ మాదిరిగా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇలా ఒకే కొలతగా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కరెక్ట్గా ఇలా కట్ చేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి ఇలా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా చేసుకోవచ్చు. ఇలా ముక్కలుగానే కోసుకోవచ్చు. చూడండి చూడండి ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కలుగా ఇలా రౌండ్స్గా ఇలా రెండు రకాలుగా చేసుకోవచ్చు. చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే బయట అయితే ఒక నెల ఒకటిన్నర నెల తినొచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది.
ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తుంది. Bye friends.